ఇయ భాషా మృత భాషా మృతా భాషానికి కైశ్చిత్ మూర్ఖై ఏముచ్యే సర్వాసాం భాషాణి ఇయ భాషా జనని అత్యంత శ్రేష్ట భాషా విద్య ఇషా జీవతి తర్యా భాషా జీవే ఇయవతి తర్ే అన్యాషా నై జీవితుమర్హండి అత అా మాహాత్మ్యం ఎస్ అభి కబ్దై నైవ్ శక్యే క పూర్వముక్ీత అాషా అరంపరా వైశిష్ట్యం యే నీ భ్రాంతశ తాదృశా జనా ఇమాం భాషామధికి వదండి ఇం భాషా మృత భాషా పరంతు కదాచస్ అస్మాకం గూరుచరణ ఉత్తం అధునా స్మరామి ఇం భాషా మృత భాషా మృత భాషానికి కైశ్చిత్ మూర్ఖై ఏముచ్యత ఇషా మృత భాషా కుత ఉచ్య సర్వ అస్ జగతితె యంత జనాే అనయా భాషయా న్యవహరీ కెచిదే వ్యవహరంత ఇం భాషా మృతా భాషానికి వా అగతి కి జన అనయా భాషయా నవహరీతి ఇయ మృత భాషా ఇది తర్వాత అస్ జగతే సర్వే జనా అనయా భాషయా వ్యవహరంతీతి ఇయ మృత భాషా కేచనైవ వ్యవహరంతీతి ఇయ మృతా భాషా ఇుక్ తర్వాత భవ్ ఎంతో జనా కా ఏకాం భాషాం అస్ జగతి నై వదీ తాషాస్సంతేచన భాషా స్వీక సా కైిదేవ్ భాష్యేర జగత విద్యమానైవైరీ నా తథా నాస్తి అస్ జగతి దినే కనయా భాష నవహరతీ తేమ వ్యవహరా అనయా భాషయా వయవహరా బహూన్ వ్యవహారాన్ని వయకృశం ఏదా అనేకే గ్రంథా లక్ష కోటిశ్లోకాష్ గ్రంథేషు మిలి ఉపలభ్యే అత్యంతం విస్తీర్ణా గ్రంథా అనయా భాషయా ఉపనిబద్ధా సంతీ తగత విచారా ప్రమాణపూర్వకం ఉపస్థాపి అత ఏతాం భాషా మృత భా మృత భాషానికి కచ్చిద్వేత్ తరి సృత్యం సైవృత నాషా జీవన్నీ సృత్యం